లక్షెట్టిపేట మున్సిపాలిటీ విశ్రాంతి భవనంలో ఈరోజు కాంగ్రెస్ నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేని కొందరు ప్రతిపక్ష నాయకులు పని కట్టుకుని మా పైన బురద చల్లాలి అని చూస్తున్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీ మరియు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు దక్కుతుంది అని, లక్షెట్టిపేట మండలంలోని బలరావుపేట గ్రామంలో పూరి గుడిసెలో ఉంటున్న మల్లమ్మకు ఇల్లు మంజూరు కాగా కొంతమంది నాయకులు వారి వద్ద 50,000 రూపాయలు డిమాండ్ చేసినట్టు చిత్రీకరించి జరుగుతున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అని, ఇటువంటి చౌకబార్ రాజకీయాలు గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండే అభివృద్ధి చేయని నాయకులకు దక్కుతాయి అని, అభివృద్ధి చేయడం చేతగాని నాయకులు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంటే జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తే ఉపేక్షించేది లేదని, వారు ఇందులో ఎవరెవరు ఉన్నారో అందరూ బయటికి వస్తారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సత్య ప్రచారం ఏదైతే మా ఊరి విలేజ్ వేల్పల బొమ్మక్క అనే ఆమె 50,000 లంచం అడిగినట్టు 50,000 రూపాయలు ఇచ్చినట్టు ఆమె ఏదైతే చేసిందో అసత్య ప్రచారం, అది ముమ్మాటికి నిజం కాదు. ఇప్పటికీ మా ఇందిరమ్మ ఇల్లు 20 పైన శాంక్షన్ అయినాయి. ఒక ఆ 20లో కూడా ఎవరినైనా ఇప్పటికి ఎంక్వైరీ చేసినా కూడా తెలుస్తుంది. గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కూడా 43 ఇండ్లు ఇచ్చిన అప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా తీసుకోలేదు. పోయిన 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసినప్పుడు కూడా ఎంపీపీ మా మంగ చిన్నగారు ఎస్సీ కార్పొరేషన్ 18 మండలికి విలేజ్కి 18 మండలికి వస్తే నా ఊరికి 6 నేను శాంక్షన్ చేయించుకున్నా. ఆ లబ్ధిదారు కూడా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడికైనా ఏ గుళ్ళనైనా ఏడికైనా నేను దేనికైనా సాక్ష్యం ఉన్నా. కానీ ఇది వెనుకుండి చేస్తున్న వారు ఉన్నారు నాకు తెలుసు. కానీ ఇటువంటి రాజకీయాలు చేయకండి. ఏదన్నా అంటే ముంగడికి ఫేస్ టు ఫేస్ రాండి, చేయండి. ఆడవాళ్ళని పెట్టుకొని ఇటువంటి రాజకీయాలను ఏదో నన్ను కించపరచాలి, ఏదో రాజకీయంగా ఎదుగుతున్నాను ఇట్లా చేసి ఇటువంటి చేయకండి. మళ్ళీ ప్రతిగా విలేకరులకు కూడా చెప్తున్నా అన్న రిక్వెస్ట్ మానవతంగా, ఎందుకంటే ఎవరైతే అసత్యంగా డబ్బులు ఇచ్చి ఆమె మాట్లాడిందో దాన్ని వాస్తవమా కాదా విలేజ్లో తెలుసుకోవాలి. ఎవరైతే మళ్ళీ నేనున్నానో కనీసం నన్ను అడిగి వాస్తవమా కాదా అని వేయాలని నేను కోరుకుంటూ, అయినా కూడా మానవత్వంగా ఆయనకు ఏజీబీ గవర్నమెంట్ వకీలుగా చేస్తున్నా కూడా మానవత్వంగా ఆమె గుడిసెలో ఉన్నదని తెలిసి కూడా ఆమెకి ఇల్లు శాంక్షన్ చేయించినాం. చేసిన తర్వాత కూడా నా ప్రొసీడింగ్ పేపర్ లేట్ అయినాయి. లేట్ అయిన తర్వాత 15 రోజుల తర్వాత అప్పటికే ఇల్లు రేకుల ఇల్లు కట్టుకున్నది. దానికే ఆమె ఇల్లు అమౌంట్ ఇప్పియమని అంటే ప్రొసీడింగ్ పేపర్ ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం పిల్లర్స్ పోసి ఏదైతే రాజశేఖర్ ఇది రేవంత్ రెడ్డి చెప్పినో ఆ రకంగా చేయమని అంటే చేయక అది రేకుల ఇల్లు వేసి దాని మీద వేయాలని చేసింది. కానీ అయినా కూడా ఆఫీసర్లు వచ్చిన తర్వాత చూసి చేద్దామని చెప్పినాం. కానీ ఇది కావాల్సుకొని చేసి ఎవరి వెనుక ఉండి నా పైన ఇట్లా చేసిన వారు కరెక్ట్ కాదు, వాళ్ళకి ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్తున్నాం.
నిన్న మా గ్రామంలో అసత్య ప్రచారం మెయిన్ విషయం ఏంటంటే, ఇందిరమ్మ ఇళ్ళ దాని కొరకు 50,000 రూపాయల దాని కొరకు మా గ్రామ సర్పంచ్ అయినటువంటి మాజీ సర్పంచ్ మరియు మండల ఉపాధ్యక్షులైనటువంటి కందుల మోహన్ గారి మీద అసత్య ప్రచారం, 50,000 రూపాయలు తనకు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పేసి పత్రిక విలేకరు మరి ఎవరు వీడియో తీసిండ్రో తెలియదు కానీ ఆన్లైన్లో మాత్రం మొత్తం అదే మారుమవుతుంది. అలాంటి అసత్య ప్రచారం అసలు ఎందుకు చేశారు, ఏ కుట్రతో చేశారు, ఎవరు చేశారు అన్నది ఇక అది తర్వాత విచారణలో తెలుస్తుంది. కాకపోతే నేను విషయం చెప్పేది అంటే, మా బలరావుపేట చిన్న విలేజ్, దాదాపుగా 23 ఇండ్లు మంజూరు చేసడం జరిగింది. తను పొద్దున సాయంత్రం అనక మన ఎమ్మెల్యే ప్రేమ్ సార్ దగ్గరికి వెళ్ళి పొద్దున సాయంత్రం టైం లేకుండా వ్యవసాయ పనులు వదిలిపెట్టుకుంటూ పోయి 23 ఇండ్లు మంజూరు చేపిస్తే దాదాపుగా అందరికీ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. తనకు ఎందుకు ప్రొసీడింగ్ ఇవ్వలేదంటే, అప్పటి వరకు ఫస్ట్ విడతలో రాకపోతే మీకు తర్వాత ఇస్తా అని చెప్పినా కూడా తను ఏం చేసిందంటే రేకుల ఇల్లు నిర్మించడం స్టార్ట్ చేసింది. ఆ నిర్మించిన స్టార్ట్ చేసిన తర్వాత ప్రొసీడింగ్స్ వచ్చినాయి. అప్పుడు మన మండల నాయకులందరూ వచ్చినప్పుడు అక్కడ అప్పటి వరకే ఆమెకు రేకుల ఇల్లు అయిపోయిన తర్వాత దాని ప్రొసీడింగ్ ఇవ్వకుండా ఆపినందుకు తను కందుల మోహన్ తోటి ఇంటికి వచ్చి ఖచ్చితంగా మాకు ఇల్లుకు మా ఇల్లు డబ్బులు ఇప్పించాలి ఖచ్చితంగా. అదేందమ్మా మీరు ఇల్లు స్టార్ట్ చేసిండ్రు కదా, ఇప్పుడు ఇల్లు మంజూరు ఇప్పుడు మీకు ప్రొసీడింగ్ ఇస్తే రేపు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది, డబ్బులు రావు అని చెప్పేసి చెప్తే, లేదు సార్ మీకు ఖచ్చితంగా ఈ కట్టిన ఇల్లుకే ఇల్లుకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి చాలా మొండి వాదనతో చేసి అలా ఇవ్వడం కుదరదు. మా సారు ఇప్పటి వరకు దాదాపుగా లేని ఏ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే పేద ప్రజలు ఉంటారో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా ప్లాన్ చేసిండ్రు. సో ఇలా మీరు కట్టిన ఇళ్ళకు డబ్బులు ఇచ్చడం అంటే కుదరదు అని చెప్పేసి చెప్పడం వల్ల తను ఇవ్వడం కుదరని తర్వాత ఇలాంటి అసత్య ప్రచారం చేసి వీడియోలు తీసేసి సోషల్ మీడియాలో పెట్టేసి చేయడం చాలా దారుణము. దాదాపుగా మా బల్లాపేట గ్రామంలో ఇప్పటికీ 2 కోట్లు దగ్గర దగ్గర అంటే రోడ్ల వ్యవస్థ కానీ స్కూల్ వ్యవస్థ కానీ 1 కోటి రూపాయలు దాని ద్వారా ఇప్పుడు ఇందిరమ్మ ద్వారా దీని ద్వారా ఆయన సంపాదించుకోవాలనుకుంటే ఏ కాంట్రాక్టర్కి ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చినా పైసలు ఇచ్చేవారు. కానీ మేము యువకులైనా మమ్మల్ని ఉత్సాహపరిచి మేము ఒక నలుగురు మెంబర్స్ హరీష్, భూమేష్ కానీ ఇంకా వేరే శ్రీనివాస్ మేము అందరం కలిసి దాదాపుగా 50 లక్షల డబ్బులు మేమే ఊరును డెవలప్ చేయడం జరిగింది. గత 20 సంవత్సరాలు డెవలప్ లేని ఊరును 2 సంవత్సరాల లోపు దాదాపు సంవత్సరంలో ఇంత డెవలప్ చేసిన తర్వాత మరి దీనికి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి అసత్య ప్రచారాలు చెప్తే మా సార్ దగ్గర కూడా మాకు ఏదైనా బ్యాడ్ నేమ్ వస్తే రేపు ఫ్యూచర్లో ఇంకా ఊరు డెవలప్మెంట్ ఆగిపోతుంది. దయచేసి గ్రామస్తులు ఇంకెవరైనా ఉంటే ఇలాంటి మాత్రం అసత్య ప్రచారాలు మాత్రం చేయకండి. ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా విలేజ్ పత్రికా సోదరులకు చెప్పేది ఏంటంటే వాస్తవం అవాస్తవం చేసి తెలుసుకుని రాస్తే బాగుంటుంది. ఎందుకంటే చేయని దానికి ఇలా సోషల్ మీడియాలో వేయడం వల్ల చాలా ఎవరికైనా చాలా ఇబ్బంది ఉంటుంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా కొంచెం చూసి దీనిపైన ఎలాంటి నూరుతోనే మళ్ళీ తర్వాత ఇది అవాస్తవం వాస్తవం తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మీ వేదిక మీద ఖచ్చితంగా చెప్తామని మనం చేస్తున్నా. జై కాంగ్రెస్, జై బీఆర్ఎస్.
నిన్న ఏదైతే బలరావుపేటలో మరి ఆ గ్రామ మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి మీద ఏదైతే ఒక మహిళ మరి కందుల మోహన్ గారు నాకు 50,000 అడుగుతుండ్రు, ఇంటి నిర్మాణ శాంక్షన్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసేందుకు 50,000 అడుగుతుండ్రని ఆమె ఏదైతే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మరి ఇది మంచి పరిణామం కాదు, మంచి పద్ధతి కాదు. ఏదైతే ఎన్కౌంట్ ఎవరైనా వారికి గిట్టని వ్యక్తులు ఇది చేసి ఉంటారని మేము నమ్ముతున్నాం. వారికి ఈ మీడియా ద్వారా ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే కరెక్ట్ ఉంటే రాజకీయం చేస్తే ఫేస్ టు ఫేస్ రాజకీయం చేయాలి. ఒకరి భుజాన మీద తుపాకీ పెట్టి కొట్టుడు అంటే ఇది కరెక్ట్ కాదు. ఇది మీకు ఇల్లు ఇచ్చుడు చేతకాలేదు. మరి ఈరోజు ఏ గ్రామానికి కూడా శాంక్షన్ కాని ఇండ్లు బలరావుపేటకైనాయి. మరి వారు మంచి చెడు మొత్తం చూసుకుండి కార్యదర్శి మధ్యలో ఉండి ఎవరైతే బీదోరు ఉన్నారో వాళ్ళకే ఇండ్లు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ అయ్యి జరిగింది. ఇంకా కొన్ని ప్రొసీడింగ్లు కూడా రావాలి. మరి ఆమె కూడా తొందరపడి ఎవరో మాటలు విని ఇలా చేయడం మంచిది కాదు. మీరు కూడా ఆలోచించాలి. మీడియా మిత్రులు కూడా ఏది కరెక్టో మీరు నిర్భయంగా రాయండి. కానీ ఎవరో చెప్తే వారి మీద ఒక్కొక్కరి మీద కోపం, అత్త మీద కోపం కోడల మీద తీసినట్టు ఎవరి మీద కోపం ఉండి మరి ఈరోజు లబ్ధిదారులకు నష్టమయ్యలేక మీరు రాయొద్దని మీడియా మిత్రులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మా టౌన్లో కూడా మొన్న కూడా పత్రికలో ఏదో సోషల్ మీడియాలో వేయడం జరిగింది, కార్యకర్తలకు ఇల్లు రాసిర్రు, వాళ్ళకి ఇల్లు రాసింటే కార్యకర్తల బీదోళ్ళు లేరా? కార్యకర్తల తడకల ఇండ్లు కవర్లు వేసుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు బీదోళ్ళు అరువులు, వాళ్ళకి ఎందుకు రాయొద్దు? అందరికి వస్తాయి. ఏదైతే గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు మా మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఎక్కడ లేని విధంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే పనిలో వారు ఉన్నారు, నిమగ్నమై ఉన్నారు. మరి అందరికీ ఎన్నో స్టేజ్ల మీద చెప్పడం జరిగింది, అందరికీ ఇండ్లు వస్తాయి, ఇండ్లు లేని ఊరు ఉండద్దు, ఇండ్లు లేని నా నియోజకవర్గం ఇండ్లు లేకుండా ఉండద్దు, ప్రతి అర్హులున్న వ్యక్తికి మహిళలకు ఇండ్లు వస్తాయని, కుటుంబాలకు ఇండ్లు వస్తాయని మా నాయకుడు చెప్పడం జరిగింది. మరి అదే వేదిక మీద ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే రూపాయి కూడా ఎవరైతే లబ్ధిదారులు నాయకులకు కానీ అధికారులకు కానీ ఇస్తే వారి ఇల్లు రద్దు చేయడం జరుగుతుంది. కానీ కూడా డైరెక్ట్ బాహాటంగానే మా నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది. ఇది పత్రికా విలేకరులు ఒక్కసారి గమనించాలి. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారో అభివృద్ధికి ముందుంటారు. ఈ ఏదైతే కార్యకర్తలు తప్పు చేసినా కూడా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చే వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. మరి అలాంటి నాయకుని దగ్గర మేము అందరము కార్యకర్తలం పనిచేస్తున్నాము. ఎవరికి ఒక్కరి మీద ఈరోజు ఏదైతే కందుల మోహన్ గారి మీద చేయడం జరిగింది, మరి రాబోయే రోజుల్లో ఇంకెవరి మీద అబద్ధ బుడకపు ఈ వార్తలు వస్తాయో మరి దానికి మేము అందరము ఇప్పుడే ఖండిస్తున్నాము.
మా మిత్రుడు బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన సోషల్ మీడియాలో కొన్ని వార్తలు రావడం జరిగింది. వీడియోలు కూడా ప్లే చేసినారు. ఆ వార్త విన్న తర్వాత మాకే ఆశ్చర్యం వేసింది. గత 5 సంవత్సరాలు ఒక మాజీ సర్పంచ్గా ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో సర్పంచ్లని ఈ లక్షెట్టిపేట మండలంలో ఒక్కగానొక్క మిత్రుడు మా బలరావుపేట సర్పంచ్గా అతను ఎల్లారం నుంచి వెళ్ళి పింగిలి శ్రీలత అనే ఒక మహిళ మరియు ఇండిపెండెంట్గా లక్ష్మీపూర్ నుంచి వెళ్ళి ఒక వ్యక్తిగా ఉన్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో వీరిని ఎన్ని ఇబ్బందులకు గురి చేసిరో, ఎన్ని అవమానాలకు గురి చేసిరో అది సాక్షాత్గా అనుభవించిన వారికి తెలుస్తుంది. అయినా ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎనలేని సంక్షేమ పథకాలు మనకి ఇక్కడ అభివృద్ధి పథంలో ప్రతి గ్రామ గ్రామాన తీసుకుపోతుంటే ఈ ఒక బలరావుపేట గ్రామంలోనే 2 కోట్ల నిధులతో ఇలా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ తీసుకొచ్చి ఇలా వర్కులు చేసినటువంటి సందర్భం. అయ్యి ఓర్వలేక కొంతమంది బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఈరోజు దుష్ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో వన్ సైడ్ ఎక్కడ వారైతుందో, ఇక్కడ ఇండిపెండెంట్ ఇక్కడ పోటీ చేసిన వ్యక్తికి కనీసం డబ్బా చెప్తే అవకాశం ఉంది కాబట్టి ఏదో ఒక దుష్ప్రచారం చేయాలన్న ఆలోచనతో ఇలా ఇందిరమ్మ ఇండ్లను ఇలా ఇండ్ల కింద ఒక పేపర్లో రాశారు. ఇలా 50,000 ఇవ్వు ఇందిరమ్మ ఇల్లు పట్టు, 50,000 పట్టు ఇందిరమ్మ ఇల్లు తీసుకో అన్న విధంగా చెప్పడం జరిగింది. కానీ ఇది ముమ్మాటికి అసత్యం. ఎందుకంటే ఇలా లక్షపేట రూరల్లో 475 ఇండ్లు మంజూరు కాగా ఇలా విడతల వారిగా కొన్ని అనివార్య కారణాల వల్ల పూర్తి స్థాయిలో మాకు ప్రొసీడింగ్లు చేతికి రాక ఈ మొన్నటికి మొన్న ఇప్పటికి కూడా లక్షపేట పట్టణంలో ఈ రోజు కూడా ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రొసీడింగ్ చేతికి రాక పూర్తి స్థాయిలో అందరికి ఇవ్వలేకపోయినాం. కానీ ఒక బలరావుపేట గ్రామంలోనే 22 ఇండ్లు మంజూరైతే వారి మిగతా వారందరికీ ఇచ్చారు. మా మిత్రులు ఇప్పటిదాకా చెప్పినట్టు అయినా ఒక ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆ ఇంట్లో వాళ్ళు నిరుపేద కుటుంబం అని చెప్పి వారికి మంజూరు చేసి వాళ్ళు ఎంత విజ్ఞతతో ఉండాల్సిన అవసరం. కానీ ఇలా వేరే వాళ్ళు చెప్పిన విధంగా వేరే వాళ్ళకి దాసోహమై వారు డబ్బు అమ్ముడు పోయారా, దేనికి అమ్ముడు పోయారా తెలియదు. కానీ ఇలా ఈ పత్రికా విలేకరుల ముందు, మీడియా ముందు ఈ దుష్ప్రచారం చేయడం మాత్రం అసత్యం. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేదవాళ్లకు ఇలా రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అనేది కాకుండా ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు వారి ఇంటికి చేరే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ, మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ పనిచేస్తున్నారు. ఎవరికి కూడా ఇప్పటి వరకు మరకబడలేదు. కానీ ఇప్పుడు మీరు చేసే ప్రక్రియ మాత్రం ఇది మంచిది కాదు. ఇలాంటి లుచ్చా పనులు ఏ రాజకీయ నాయకుడు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఏదేమైనా మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి కూడా మేము ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఏది మీరు ఈ ఇలాంటి తప్పులు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఎవరు చేసినా కూడా తప్పు తప్పంటారు. ఒకవేళ మావాడు తప్పు అయితే దీన్ని శిక్షకు అనుభవించాల్సిందే. మీరు నిగ్గు తేల్చండి. ఖచ్చితంగా మేము కూడా దీన్ని ఏకీభవిస్తున్నాం. కానీ మీ దుష్ప్రచారాన్ని ఈరోజు ఖండిస్తున్నాం. కాబట్టి మీరు తదుపరి చర్యలు చట్ట ప్రకారంగా వారిపైన.
నిన్న మా బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన వెలుపుల భూమక్క అనే మహిళ, ఒక వృద్ధ మహిళ లేనిపోని ఆరోపణలు చేసి ఆయనను రాజకీయంగా ఎదగద్దని కొంతమంది దుష్టులు, దుర్మార్గులు, అతడు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేకు అత్యంత ప్రధాన శిష్యుడుగా ఈరోజు లక్షెట్టిపేట మండలం నుంచి కొనసాగుతుండు. కాబట్టి అతనిపై దురుద్దేశంగా గిట్టని నాయకులు ముంగడికొచ్చి తనపై ఎదుర్కొనలేక వేరే సంబంధించిన నాయకులు ఆ యొక్క అమ్మతోని వెనుకుండి ఈ అమ్మని ప్రోత్సహించి ఈరోజు మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. కందుల మోహన్ అనే వ్యక్తి దాదాపు 20 పై చిలుకుల ఇల్లులను బలరావుపేట గ్రామానికి, ఓ చిన్న గ్రామమైన సార్తోనున్న సన్నిహిత్యంతో 20 పైగా ఇల్లులను ఇప్పించడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కాపీలు కూడా నేను, మా పార్టీ ప్రెసిడెంట్ కానీ, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మా పెద్దలు పూర్ణచంద్రరావు గారు, మేము అందరం కలిసి ప్రతి ఒక్క లబ్ధిదారులకు మేమే పత్రాలు ఇచ్చినాము, ధృవీకరణ పత్రాలు ఇచ్చినాము. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ వెలుపుల భూమక్క అనే మహిళ అలా కొడుకు ఏసీబీ గన్మెన్గా పనిచేస్తున్నారు.
ఏసీపీ గారు, ఏసీపీ గారు లాయర్, అడ్వకేట్, ఏసీపీ.
బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలను ఒక మహిళ చేయడం ద్వారా మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయం పైన గౌరవ ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశానుసారం, మా డిసిసి అధ్యక్షురాలు గారి ఆదేశానుసారం ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన పట్టణ మరియు మండల అధ్యక్షులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి సర్పంచ్లు, అందరూ మాజీ కౌన్సిలర్లు, పత్రికా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నాకు నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నియోజకవర్గం 20 సంవత్సరాలు కుంటుపడిపోయి అభివృద్ధి నోచుకోకుండా అచేతనంగా పడి ఉన్న నియోజకవర్గం ఒక్కసారిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి డైనమిక్ లీడర్ మన గౌరవ ప్రేమ్సాగర్ రావు గారు మరి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ఓర్వలేక చాలామంది మళ్ళీ పోయిన అధికారం ఎలా రావాలి అనే బాధతో మరి కొంతమందిని అడ్డం పెట్టుకొని, బ్రోకర్లు అడ్డం పెట్టుకొని ఈ లేనిపోని నిందలు వేస్తున్న సందర్భం వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈరోజు 20 సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందినది. ఈ 1.5 సంవత్సరంలో మరి మంచిర్యాల కానీ, లక్షెట్టిపేట కానీ, దండపల్లి కానీ, హాజీపూర్ కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో వాళ్ళ కళ్ళ కనపడతలేదా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మంచిర్యాలలో ఆసుపత్రి అయితేనేమి, లక్షెట్టిపేటలో ఎవ్వరు ఊహించినటువంటి ప్రభుత్వ మరియు బాలుర పాఠశాలలను ఎంత కార్పొరేటెడ్ ధీటుగా నిర్మించిన ఘనత గౌరవ ప్రేమసాగర్రావుది. మరి మేము ప్రభుత్వ ఆసుపత్రి మంజూరు చేశాం అని జబ్బలు సంకలు జరుపుతున్నారు. 100 పడకల ఆసుపత్రిని మరి 30 పడకల ఆసుపత్రి అయినా కూడా చేయనటువంటి దద్దమ్మలు కొబ్బరికాయ కొట్టింది ఏ విధంగా కొట్టినరో ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులు కొందరికి తెలుసు. హెచ్ఆర్సి నుంచి మరి ప్రేమసాగర్రావు గారు పొడిపిస్తే వారిని అప్పటి కలెక్టర్ గారు ఆగమేఘాల మీద అక్కడ కొబ్బరికాయ కొట్టి వదిలేసింది. అదందరూ మరి పత్రికా విలేకరులు ఆ రోజు గౌరవ హెచ్ఆర్సీ చైర్మన్ గారు చంద్రయ్య గారికి ఇచ్చినప్పుడు కూడా మరి ఉన్నారు. ఇవన్నీ సాక్ష్యాలు. ఆ ఆసుపత్రి కూడా ఇప్పటికి కూడా ప్రేమసాగర్ రావు గారు ఒత్తిడి చేసి హెచ్ఆర్సీ నుంచి ఉత్తర్వులు ఇప్పించకుంటే అది ఇప్పటికీ మొదలుపెట్టేది కాదు. మరి ఇమీడియట్గా దేవుని దయ వల్ల మరి ప్రజలు వాళ్ళకు విముక్తి కలిగించి మా ప్రేమసాగర్ రావు గారు గెలిపించడం ద్వారా మరి ఒక సంవత్సరం.
ఈరోజు ఈ యొక్క పత్రికల సమావేశానికి హాజరైనటువంటి మా లక్ష్మీపేట మండల అధ్యక్షుడు రమేష్ గారు, ఆరిఫ్ గారు, మరియు చిన్ననాగభూషణం అన్న గారు, మరియు ఆర్టీ ఏజెంట్ శ్రీనివాస్ గారు, మరి ఆ తోటి కౌన్సిలర్స్, వార్డు అధ్యక్షులు అందరి సమక్షంలో మీ పత్రిక మన లక్షపేటలో ఉన్న పత్రికా విలేకరులకు మొత్తం తెలుసు ఎవరు దొంగ ఎవరు దొర. గత ప్రభుత్వంలో ప్రతి ఏది మన షాదీ ముబారక్ కానీ మన పెన్షన్స్ కానీ అవి ఇప్పించిన ఎంతమంది డబ్బులు తీసుకున్నారో వాళ్ళ పేర్లన్నీ మీకు తెలుసు, మాకు కూడా తెలుసు. కానీ మేము బయట పెడతలేం, ఎందుకంటే ఏమైనా వేరే మీది మీకు తెలిసి ఇదవుతుందని చెప్పి చేస్తున్నాం. మరి ఇలా కందుల అనేటువంటి వ్యక్తి ఎంపీటీసీ చేసిండు, సర్పంచ్ చేసి అని మీద అనవసరంగా అబాండాలుగా పెద్ద మనిషి ఆ అమ్మతోటి వేయించుడు ఎంతవరకు సమంజసం ఇది? ఇంకోటి మీకు మొన్న మొన్న మా ఈ ఆంధ్ర బ్యాంక్ ముంగట ఒక వాష్రూమ్ కట్టింది, వాష్రూమ్ శాంక్షన్ అయింది ఇక్కడ ఏది ఈ మూల మీద. ఆ డబ్బులు తీసుకొని చేతులు మార్చుకొని అక్కడ కట్టారు, అక్కడ కట్టి దాన్ని వాడకమే లేదు.
అవును.
గవర్నమెంట్ ఇంత పిచ్చి గవర్నమెంట్, అప్పుడు 10 ఏళ్ల కింద ఉన్నటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ నుండి తెలుగుదేశం అందులోకి వెళ్ళి ఇళ్ళ సారు మాకు ప్రేమ్ సార్ ఏం చేయడం, మాకు లక్షపేటల ఇండ్లు ఇచ్చేటప్పుడు కమిటీ వేసిండ్రు, మండల్ కమిటీ, మా మున్సిపల్ కూడా కమిటీ వేసి కమిటీ ద్వారానే మీరు ఇవ్వండి ప్రొసీడింగ్స్ అని. మా ఇవాళ కొన్ని ఇచ్చినాం, నిన్న కొన్ని, మొన్న కొన్ని. ఏదైనా తప్పు జరిగితే మాకు డైరెక్ట్ చెప్పచ్చు.
ఒక ఇంట్లో సార్ కూడా అన్నాడు, ప్రతి బీజేపీ వాళ్ళకి ఇవ్వండి, బీఆర్ఎస్కి ఇవ్వండి, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇవ్వండి, తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇవ్వండి అని చెప్పిండి సారే. పార్టీలకు అతీతంగా ఇవ్వండి. ప్రతి ఏదైనా చిన్న తప్పు ఏమైనా జరిగితే మా దృష్టికి తీసుకురండి. మీ విలేకరుల ద్వారా మీ చేతిలో ఉన్న ఆయుధం ఏంటంటే మా ఇక్కడ ఏడో ఆరిఫ్ ఉన్నాడు, భూషణం ఉన్నాడు, నేనున్నా, రమేష్ ఉన్నాడు, మేము ఇట్లా చేస్తాను. మీ ఒక చిన్న విషయం చెప్పినా ఏదైనా ఒకటి అరా తప్పు జరిగింది కావచ్చు, కానీ ఒక్క చారణ పైసలు కూడా తీసుకోలేము ఇదివరకు. ఒకవేళ పైసలు తీసుకున్నట్టు ఏమన్నా అయితే ఇప్పుడు భూషణం అన్నాడు, ముక్కు ముక్కి రాసడానికి రెడీ ఉన్నామే ఇక్కడ.
ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఏదైనా పొరపాటు జరిగితే జరుగుతాయి.
ఇది మేము మీ పత్రిక మేము కంటే మేము ఇది చెప్తున్నాం. కాబట్టి మిత్రులారా, మీరు కూడా కొంచెం సరి అయినటువంటి న్యూస్ కవర్ చేసి రాసి, మరి ఎవరు దొంగ ఎవరు మీకు తెలుసు. కానీ ఏంటంటే చిన్న ఊరు లక్ష్మీపేట మనది, ఏది చేసినా సాయంత్రం వరకు మొత్తం తెలిసిపోతుంది. అందుకని ఈ మెసేజ్లు పెట్టే అవసరం లేదు, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడచ్చు. ఇప్పుడు భూషణ్ ఏమన్నాడు, ఇప్పుడు ప్రతి ఏరియాకి పోయి తను కూడా.